ఒక సాధారణ గొర్రెల కాపరి కథ ప్రపంచవ్యాప్తంగా లక్షల మందిని ప్రభావితం చేస్తుందంటే ఆశ్చర్యంగా ఉంది కదా? అదే the alchemist. ఈ పుస్తకం మన కలల గురించి, వాటిని వెంబడించడం గురించి ఏం చెప్తుందో ఈరోజు కాస్త లోతుగా చూద్దాం. అసలు ఈ ఒక్క వాక్యమే the alchemist పుస్తకానికి ప్రాణం. మనలో ప్రతి ఒక్కరికీ ఓ కల ఉంటుందని, దాన్ని మనం మనస్ఫూర్తిగా నమ్మినప్పుడు ఈ విశ్వం మొత్తం మనకు సాయం చేస్తుందని చెప్తుంది. ఎంత శక్తివంతమైన ఆలోచన కదా ఇది! అయితే ఒక ప్రశ్న, అసలు విశ్వం మనల్ని ఏ కలను అనుసరించమని కోరుతోంది? ఈ ప్రశ్నతోనే మన ఈ విశ్లేషణను ప్రారంభిద్దాం. ఎందుకంటే the alchemist కథ మనలో ప్రతి ఒక్కరి గురించి మాట్లాడుతోంది. సరే, మరి ఈ కథలోకి వెళ్దాం. కథ స్పెయిన్లోని అండలూసియా పచ్చబయళ్లలో మొదలవుతుంది. అక్కడ శాంటియాగో అనే ఓ గొర్రెల కాపరి ఉంటాడు. తన గొర్రెలతో చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. కాని ఓ కల అతని జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అన్నమాట. ఈ కల ఈజిప్ట్ పిరమిడ్ల దగ్గర ఓ పెద్ద నిధి ఉందని అతనికి పదే పదే చెబుతోంది. అదే అతన్ని కంఫర్ట్ జోన్ నుంచి బయటకు లాగి ఓ పెద్ద సాహసానికి పురుకొల్పుతోంది. మనలో చాలామందికి జీవితంలో ఏదో ఒక దశలో ఇలాంటి పిలుపు వస్తుంది కదూ? అయితే శాంటియాగోకి వచ్చింది కేవలం ఒక కల కాదు, అది ఒక పిలుపు. దానికి ఈ పుస్తకం ఒక ప్రత్యేకమైన పేరు పెట్టింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అతనికి ఒక మిస్టీరియస్ రాజు మెల్చిజెడక్ ఈ పర్సనల్ లెజెండ్ గురించి చెబుతాడు. ఇది మనం ఏదో సాధించాలనుకునే కోరిక కాదు, అంతకంటే చాలా లోతైనది. ఇది మన ఆత్మ పిలుపు అనమాట. విశ్వం మన జీవితానికే నిర్దేశించిన ఒక గొప్ప ప్రయోజనం. నిజమే కదా, చిన్నప్పుడు మనందరికీ మన కలలేంటో చాలా క్లియర్గా తెలుస్తాయి. అప్పుడు ఏదైనా సాధ్యమే అనిపిస్తుంది. కాని పెరిగే కొద్దీ ఆ బాధ్యతలు, చుట్టూ ఉన్నవాళ్ల మాటలు అన్నీ కలిసి మన కలల్ని మరుగున పడేస్తాయి. ఈ పుస్తకం సరిగ్గా ఆ మరిచిపోయిన కలలనే గుర్తుచేస్తుంది. అయితే మన కలల వైపు ప్రయాణం అంత ఈజీ ఏమీ కాదు. దారిలో చాలా అడ్డంకులు వస్తాయి. మరి ఆ అడ్డంకుల గురించి ఈ పుస్తకం ఏం చెబుతుందో చూద్దాం. ఈ నాలుగు అడ్డంకుల గురించి వింటుంటే మన జీవితంలో ఇలాంటివి ఏమైనా ఎదురయ్యాయా అని అనిపించక మానదు. మొదటిది, నువ్వు చేసేది అసాధ్యం అని చుట్టూ ఉన్నవాళ్లు చెప్పడం. పాపం శాంటియాగో ప్రయాణం మొదలుపెట్టిన ఫస్ట్ డేనే తన దగ్గరున్న డబ్బంతా పోగొట్టుకుంటాడు. ఒంటరిగా, పూర్తిగా ఓడిపోయిన ఫీలింగ్తో మిగిలిపోతాడు. ఓటమి భయమంటే ఇదే మరి. ఇలాంటి సిచ్యువేషన్లో చాలామంది ఏం చేస్తారు? వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు కదా? కాని శాంటియాగో ఏం చేశాడు? ఇక్కడే అతనికి అసలు సిసలైన పరీక్ష ఎదురైంది. ఇది కొంచెం విచిత్రంగా అనిపించొచ్చు, కాని కొన్నిసార్లు మనం గెలవడానికే భయపడతాం. ఎందుకంటే ఆ కల నెరవేరిపోతే ఆ తర్వాత మన జీవితానికి అర్థమేముంటుంది? ఈ క్రిస్టల్ వ్యాపారి కథ మనకు సరిగ్గా ఇదే భయాన్ని చూపిస్తుంది. సరే, ఇన్ని అడ్డంకులు ఉన్నా మన ప్రయాణంలో మనం ఒంటరి కాదు. యూనివర్స్ అంటే ఈ విశ్వం మనతో ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటుంది. మనం చెయ్యాల్సిందల్లా ఆ భాషను అర్థం చేసుకోవడమే. ఈ సంకేతాలు, వీటిని ఓమెన్స్ అంటారు. ఇవి లాజిక్గా ఉండవు. అవి ఒక సీతాకోకచిలుక రూపంలో అయినా రావచ్చు, లేదా అనుకోకుండా విన్న ఒక మాట రూపంలో అయినా రావచ్చు. ఇవి నేరుగా మనసుతో మాట్లాడతాయి. శాంటియాగో ఇలాంటి ఎన్నో సంకేతాలను ఫాలో అవుతూ తన జర్నీని కొనసాగిస్తాడు. మక్తూబ్ ఈ ఒక్క మాటలో చాలా అర్థముంది. దీనికి అర్థం ఇది ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది అని. అంటే మన జీవితంలో జరిగే ప్రతీదీ ఒక పెద్ద ప్లాన్లో భాగమని నమ్మడం, విధిని అంగీకరించడం. చూడండి, శాంటియాగో ఈ సంకేతాలన్నింటినీ పుస్తకాల్లో చదివి నేర్చుకోలేదు. అతను వాటిని డేగల ఎగరడంలో, ఎడారిలోని నిశ్శబ్దంలో, ఒంటెల నడకలో ఇలా ప్రకృతి నుంచి నేర్చుకున్నాడు. జీవితమే అతనికి గురువు అయ్యింది. సరే, ఇన్ని కష్టాలు పడి ఎన్నో ఏళ్లు ప్రయాణించి ఫైనల్గా శాంటియాగో ఈజిప్టు పిరమిడ్ల దగ్గరకు చేరుకుంటాడు. మరి అతనికి ఆ నిధి దొరికిందా? ఇక్కడ చూడండి, ఒక పక్క అతను ప్రయాణం మొదలుపెట్టిన ఆ పాడుబడిన చర్చ్, మరోపక్క ఎంతో కష్టపడి చేరుకున్న ఆ గంభీరమైన పిరమిడ్లు. ఈ రెండింటి మధ్య సంబంధమేంటి? అక్కడే అసలు ట్విస్ట్. తను ఇంతకాలం వెతుకుతున్న నిధి ఎక్కడో కాదు, తను ఎక్కడైతే తన ప్రయాణం మొదలుపెట్టాడో అదే పాడుబడిన చర్చ్ దగ్గరుందని తెలుసుకుంటాడు. మరి ఇంత దూరం ప్రయాణం చేసినందుకు అర్థమేంటి? ఇదే ఈ పుస్తకంలోని అసలైన సందేశం. మనం వెతుకుతున్న నిధి బంగారం, డబ్బు కాదు. ఆ ప్రయాణమే అసలైన నిధి. ఆ జర్నీలో మనం పొందే అనుభవాలు, నేర్చుకున్న పాఠాలు, కలిసిన మనుషులు, అదే నిజమైన సంపద. ఈ కథ రాసిన రచయిత పాలో కోయల్హో జీవితం కూడా ఒక పర్సనల్ లెజెండ్ లాంటిదే. తను రైటర్ అవ్వాలనుకున్నందుకు సొంత తల్లిదండ్రులే అతన్ని మెంటల్ హాస్పిటల్లో చేర్పించారు. అయినా తను పట్టు వదల్లేదు. చూడండి, మొదట 900 కాపీలు మాత్రమే అమ్ముడైన ఈ పుస్తకం ఈరోజు కొన్ని కోట్ల కాపీలు అమ్ముడైంది. అయితే అసలైన నిధి ఆ ప్రయాణాన్ని తెలుసుకోవడమే. అయితే మనకోసం ఏ ప్రయాణం వేచి ఉంది? ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఉందాం. ఎందుకంటే ప్రయాణమే కదా అసలైన నిధి. ధన్యవాదాలు.